Welcome to our channel. ఆడవారికి ఎంతో ఉపయోగపడే వీడియో ఇది. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరెవరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూసారు కదా, మనకి శారీస్కి సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నప్పుడు ఇలా పిన్నిసులు ఉంటాయి కదా, ఇలా పెట్టుకున్నప్పుడు ఇవి లోపలికి ఇరుక్కుపోతాయి అన్నమాట. ఈ క్లాత్ పట్టేసేసి బయటికి రాదు ఇలా. అప్పుడు శారీ చినిగిపోతుంది. పట్టు శారీస్ కూడా ఇలా పట్టేసి అవి రావన్నమాట, అది చినిగిపోతూ ఉంటుంది. రేట్ ఎక్కువ శారీస్కి ఇలా అయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా మనకి. అలాంటప్పుడు వీటిని ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. అవి అలా పట్టేసి ఉండకుండా ఈజీగా వచ్చేసేటట్టుగా, అవి మనం ఎంతసేపు పెట్టుకున్నా సరే వాటిల్లో ఆ క్లాత్ ఇరుక్కుపోదనమాట, అంటే దాంట్లో పట్టేసి ఉంచదు, శారీ చినిగిపోదు. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో చే చూపిస్తాను. చూసారు కదా, నేను చూపించాను కదా, పిన్నిసి ఇలా పట్టేసింది. అది పిన్నిసి ఇంకా రావటం లేదనమాట, అది అనా అక్కడే ఉండిపోతుంది చాలా రోజుల నుండి. అది ఎలా చేయాలని చూపిస్తాను. మనకు సేఫ్టీ పిన్స్ తీసుకున్నాం కదా, అది తీసుకోవాలి. ఇలాంటి పూసలు తీసుకోవాలి, బీడ్స్, వైట్ బీడ్స్, ఇంకా గోల్డ్ కలర్ బీడ్స్, ఇలా చెమ్కీలు ఏదైనా తీసుకోవచ్చు. చిన్న బీడ్స్ కానీ మనకి పిన్నుకి ఏదైతే సై దూరతాయో లోపలికి వెళతాయో ఆ రంధ్రం ఉంటుందో అలాంటివి తీసుకోవాలి. ఇది చూసారు కదా, బి సెవెన్ థౌజండ్ గమ్ ఇది, ఇది ఫ్యాబ్రిక్ గ్లూ. ఈ రెండిట్లో ఏదైనా ఉపయోగించవచ్చు. ఈ బి సెవెన్ థౌజండ్ కూడా ఈ మధ్యన ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది, ఫ్యాన్సీ షాపుల్లో కూడా, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇంకా ఇదైతే ఫాస్ట్గా అతుక్కుపోద్ది అనమాట వెంటనే ఇలాంటి వాటికి. చూసారు కదా, ఈ చివర మనకి ఇక్కడే కదా పట్టేసేది, ఈ చివర ఇలా గమ్ము ఇలా అతికించేసుకోవాలి. కొద్దిగా అతికించుకుంటే సరిపోతుంది. మనకి ఇది బీడ్ ఉంది కదా, వైట్ కలర్ బీడ్ ఫాల్స్ లాగా ఉంది, ముత్యాల పూసలాగా చిన్నగా. మన ఇష్టం అనమాట, ఎంత చిన్నగా అయితే అంత చిన్న పెట్టుకోవచ్చు, పెద్దగానే పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇది ఇలా పెట్టేసేసి కొంచెం అటు ఇటు తిప్పితే మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా, అది పెట్టేసుకోవాలి. అలా ఉంచేసుకోవడమే. ఇదైతే వెంటనే ఆరిపోతుంది, ఫైవ్ మినిట్స్లోనే గట్టిగా అయిపోతుంది. అలాగే ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ అయినా తీసుకోవచ్చు. ఇది ఆరటానికి మాత్రం కొద్దిగా టైం పడుతుంది, ఒక half an hour one hour అలా ఉంచేసేయాలి. ఇదైతే అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు ఈ బి సెవెన్ థౌజండ్ గమ్ అయితే. ఇలా గోల్డ్ కలర్ బీడ్ కూడా ఇలా పెట్టుకుంటున్నాను నేను. పెట్టేసుకుని ఇలా ఒకసారి తిప్పేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, అంటుకుంటుంది ఆ గమ్ము, అలా ఉండిపోతుంది.
అలాగే ఇంకా చిన్న బీడ్స్, ఇంకా చెమ్కీలు ఏవైనా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ లావు పూసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే మన క్లాత్ మనకి కుచ్చిళ్ళ దగ్గర ఎక్కువ క్లాత్ పట్టాలి కదా, అట్లాంటి దగ్గర మాత్రం చిన్న పూసలు పెట్టుకోండి. ఈ పైన పెట్టుకునే దగ్గర మనం అలాంటి వాటికైతే అలా పెట్టుకోవచ్చు, పెద్దవైనా సరే పెద్ద పూసలు. చూసారు కదా, ఇంతకు ముందు నేను ఆల్రెడీ పెట్టేసుకున్నవి. నేను ఎప్పటి నుంచో ఇలా పెట్టుకుని వాడుకుంటున్నాను. కానీ ఒకసారి వీడియో చేసి చూపిస్తే ఎవరొకరికి యూజ్ అవుతుంది కదా, చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఇది తెలియని వాళ్ళ కోసం అనేసి నేను చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకుంటే మనకి శారీస్ పాడవు, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం పెట్టుకుంటే ఎంతసేపు పెట్టుకున్నా దానిలోకి క్లాత్ వెళ్ళిపోదు, లోపలికి వెళ్ళదు. ఇంకా పైన పూస అడ్డు ఉంటుంది కదా, అడ్డు ఉన్నప్పుడు అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. శారీస్ పాడైపోవు. ఈ విధంగా మనం పెట్టే పెట్టుకోవచ్చు. ఈ పూసలు మనకి చెప్పాను కదా, మరీ లావు పూసలు అయితే కుచ్చుల దగ్గర అయితే ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి లోపలికి దూరదు, మన క్లాత్ సరిపోదు అనమాట. ఇది మనకి పైట కొంగు దగ్గర పెట్టుకుంటాం కదా, అలాంటి వాటికి లావు పూసలు పెట్టుకోవచ్చు. కుచ్చుల దగ్గర మాత్రం చిన్న పూసలు, చిన్న బీడ్స్ పెట్టుకుని గోల్డ్ కలరే కానీ వైట్ కానీ ఏ బీడ్స్ అయినా సరే, చెంకీ అయినా సరే, లాస్ట్కి ఏ చిన్నది ఉన్నా సరే హోల్ ఉండదు పెట్టేసుకుని అలా అతికించేసి పెట్టుకుంటే చా కొంచెం ఎక్కువే పెట్టి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా అవసరం అవుతాయి కదా, ఒక్కొక్కసారి చాలా అవసరం అవుతాయి, అలాంటప్పుడు మనకి యూజ్ అవుతాయి అనమాట. ఇలా పెట్టేసుకుని ఆరబెట్టేసుకుని మంచిగా ఆరిన తర్వాత ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకుంటే అన్ని పిన్లు మనకి కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. చూసారు కదా, లేడీస్కి ఎంతో యూజ్ అయ్యే టిప్ చే చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే అందరికి లేడీస్ అందరి ప్రాబ్లం ఇది, అందరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.